హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ రైతులకి శుభవార్త. రెండో దశ రుణమాఫీపై కీలక సమాచారం అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం విడతల వారీగా రుణమాఫీ అమలు చేస్తుంది. తొలి విడతలో భాగంగా 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ అమల్లోకి వచ్చింది. ఇప్పుడు రెండో విడత రుణమాఫీ గురించి ముఖ్యమైన సమాచారం బయటకు వచ్చింది. తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రుణమాఫీని అమలు చేస్తుంది. రెండో తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశం మొత్తం మీద ఏ ప్రభుత్వం కూడా ఒకేసారి 2 లక్షల రుణాలను మాఫీ చేయలేదు. జూలై 18న తెలంగాణ ప్రభుత్వం ఇంత గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించింది. విడతల వారీగా రుణమాఫీ అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం తొలి విడతలో భాగంగా 1,00,000 రూపాయల లోపు రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ అమలు చేసింది. అర్హులైన 11,50,000 మందికి రైతులకు 6,098 కోట్లు రూపాయలు రైతు ఖాతాల్లో ఉన్నాయి. దీంతో రాష్ట్ర రైతులకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పలు చోట్ల సీఎం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో తాజాగా రెండో విడత రుణమాఫీకి సంబంధించిన కీలక సమాచారం బయటకు వచ్చింది. ఈ నెల 31 రెండో దశ నిధులు విడుదల చేయనుందుకు ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. ఈ విడతలో 1.5 లక్షల వరకు రుణమాఫీ కానున్నాయి. ఇందుకోసం ప్రభుత్వాన్ని 7,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేశారు. మిగిలిన 2 లక్షల రూపాయలకు రుణాన్ని ఆగస్టు 15 నాటికి పూర్తి చేస్తామని ప్రభుత్వం వర్గాలు తెలిపాయి. రైతులకు రుణమాఫీపై ఎలాంటి అపోహలు పెట్టవద్దని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అయితే మొదటి విడతలో చాలా వరకు రైతులకు రుణాలు మాఫీ కాలేదు. అర్హులైనప్పటికీ రుణమాఫీ కాకపోవడంతో పలువురు రైతులు ఆందోళన చెందుతున్నారు. రుణమాఫీ అయిందా, సాధ్యం కాకపోతే ఏం చేయాలి, అలాంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైతు మినహాయింపుకు సంబంధించిన వ్యవసాయ శాఖ ఇప్పటికే ముఖ్యమైన ఆదేశాలు జారీ చేసింది. రైతు రుణమాఫీ కాకపోతే ఏం చేయాలి, రుణమాఫీ జరగాలని రైతులకు మండల వ్యవసాయ అధికారి ఫిర్యాదు చేయాలని సూచించారు. ఇలా ఫిర్యాదు చేసే రైతులకు ఫిర్యాదులకు 30 రోజుల్లో పరిష్కరిస్తామని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు జిల్లా వ్యవసాయ అధికారులు ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.